Audio Jungle.
కోటి కాంతుల ఈ పౌర్ణమి మీ జీవితాలను అందంగా, మరింత ఆనందంగా మార్చాలని కోరుకుంటూ కార్తీక పౌర్ణమి శుభాకాంక్షలు.
Welcome to Kaleshwaram T V. Jayashankar Bhupalpally జిల్లా మహాముత్తారం మండలంలోని నర్సింగాపూర్ గ్రామ సర్పంచ్ అభ్యర్థిగా ఎన్ఎం సునీత నరేష్ బరిలో. కాంగ్రెస్ పార్టీ IT శాఖ మంత్రి దుద్దిళ్ల శ్రీధర్ బాబు, టీపీసీసీ దుద్దిళ్ల శ్రీనుబాబు ఆదేశాల మేరకు సర్పంచ్ నామినేషన్ వేశానని ఆమె మాట్లాడుతూ ఉంగరం గుర్తుకే మీ అమూల్యమైన ఓటు వేసి గెలిపించాలని వాడవాడలా ప్రచారంలో దూసుకు వెళ్తున్నారు. గ్రామంలో తిరుగుతుంటే ప్రజలు అనేక సమస్యలు తమ దృష్టికి తీసుకువచ్చారని నర్సింగపూర్ గ్రామ సర్పంచ్ అభ్యర్థి ఎన్ఎం సునీత నరేష్ అన్నారు. గ్రామ పంచాయతీ అభ్యర్థిగా నాకు అవకాశం ఇస్తే గ్రామంలోని సమస్యలన్నీ పరిష్కరిస్తానని ఆమె ప్రజలకు హామీ ఇస్తూ ఓటర్లు ఉంగరం గుర్తుకే ఓటు వేసి అత్యధిక మెజార్టీతో గెలిపించాలని కోరారు.
KALESHWARAM TV యాజమాన్యానికి నమస్కారం. నేను దుద్దిల్ల శ్రీధర్ బాబు గారు, IT minister గారి ఆదేశాల మేరకు నర్సింగపూర్ గ్రామ సర్పంచ్గా నిలబడడం జరిగింది. నేను గత మా మిస్సెస్ గారు గత ఇంతకుముందు వార్డు మెంబర్గా చేసిన అనుభవం ఉంది. అదేవిధంగా నేను నర్సింగపూర్లో పది సంవత్సరాల నుండి రాజకీయంగా యూత్ ప్రెసిడెంట్గా ప్రతి సేవా కార్యక్రమాలు చేశాను. ప్రతి సమస్య నాకు తెలుసు. ఇక్కడ లోకల్గా ఏ ఏ సమస్యలు ఉన్నాయో, ప్రతి గడపకు ఏ సమస్య ఉంది, ప్రతి ఇంటికి ఏ సమస్య ఉంది, ప్రతి వాడకు ఏ సమస్య ఉందో ప్రతి మీద అవగాహన ఉన్న వ్యక్తిగా ఆ యొక్క ప్రజలకు సేవ చేయడం కోసమే నేను ఇక్కడికి వచ్చి ఆ యొక్క సార్ ఆదేశాల మేరకు నేను ఈ యొక్క సర్పంచ్కి పోటీ చేయడం జరుగుతుంది. కాబట్టి నాకు కూడా ఆ సారు అవకాశం ఎందుకు ఇచ్చిండంటే ప్రతిదీ తనకు తెలుసు, తనకు సమస్య మీద అవగాహన ఉంది, ఆ సమస్యను తీర్చేంత ఉన్నది కాబట్టి ఆ సార్ నాకు అవకాశం ఇచ్చారు. జనరల్లో కూడా నేను బీసీ సామాజిక వర్గానికి చెందిన మున్నూరు కాపు బిడ్డను. నేను లోకల్లోనే ఉంటా, వ్యవసాయం చేసుకుంటూ జీవనోపాధం పొందుతున్నాను. కాబట్టి ప్రతి సమస్య లోకల్గా నాకు ప్రతి సమస్య మీద అవగాహన ఉంది. ముందుగా నర్సింగపూర్కు సమస్యలు ఏంటి అంటే వాటర్ సమస్య ఉంది. వాటర్ వచ్చేసి తాగునీరు సమస్య బాగా ఉంది. కాబట్టి ఇంతకుముందు కూడా తాగునీరు సమస్య మీద పోట్లాడింది నేనే. ఇప్పుడు కూడా మన గవర్నమెంట్ ఉంది కాబట్టి ఆ తాగునీరు సమస్యను ముందుగా ప్ర ముందుగా గెలిచిన తర్వాత దాని మీదనే దృష్టి సారించి ఆ సమస్యను పూర్తిగా విజయవంతం చేస్తాను. అదేవిధంగా పోడు భూముల సమస్య ఉంది. పోడు భూములది ఉన్నాయి, పట్టాలు వచ్చినాయి. మొన్న మన గవర్నమెంట్ వచ్చిన తర్వాతనే పట్టా భూములు వచ్చినాయి ఎస్టీ వాళ్ళకు. వాళ్ళకు ఆ యొక్క భూములు ఉన్నాయి కానీ పట్టాలు వచ్చినాయి కానీ వాటర్ లేదు. ఆ యొక్క ఐటీడీఏ ఆఫీస్కి వెళ్ళి ఆ వాటర్ బోర్ కూడా శాంక్షన్లు చేయించి తీసుకొస్తాను. అదేవిధంగా పట్టా భూములు పట్టాలు లేవు రైతులకు చాలామందికి.
ఆ యొక్క పట్టాలు ఇంతకుముందు అది ధరణి యాప్ ఉండి మనకు చాలామంది రైతులకు పట్టాలు రాలేదు. ఆ పట్టాలు కూడా ఈ గవర్నమెంట్ వచ్చినాక మనకు భూమాతగా చేంజ్ చేయడం జరిగింది. దాన్ని కూడా భూమాతల దృష్టికి తీసుకొచ్చి ఇప్పటికి ఇరవై నుండి ముప్పై మందికి రైతులకు ఆల్రెడీ పట్టాలు కూడా మన గవర్నమెంట్ వచ్చినాకనే చేంజ్ అయింది. కాబట్టి మిగతా ఉన్న వాళ్ళకు కూడా పట్టాలు తీసుకొచ్చే కార్యక్రమం చేస్తాను. మిగతా కార్యక్రమాలు కూడా అన్నింటినీ ఇప్పుడు గవర్నమెంట్ ఉన్నది కాబట్టి సార్ దృష్టికి తీసుకెళ్ళి అన్ని సమస్యలను, ప్రతి సమస్యను తెలిసిన వాడిని కాబట్టి కంపల్సరీ అన్ని సమస్యలను తీసుకొని దగ్గరుండి అన్ని సమస్యలు నా సమస్యగా భావించి ప్రతి సమస్య మీద అవగాహన ఉన్న వ్యక్తిని కాబట్టి ప్రతి సమస్యను తీరుస్తానని హామీ ఇస్తున్నాను.
తను అనుకునేవన్నీ చేస్తారు అన్న నమ్మకం మీకుందా?
తప్పకుండా అండి. సర్పంచ్గా గెలిచి ఇక్కడే ఉంటాడు క్యాండిడేట్ కాబట్టి మాకు పూర్తిగా వందకు నూట యాభై శాతం నమ్మకం ఉన్నది. బయట ఇక్కడ గెలిచి బయటికి పోయి బయట హన్మకొండ భూపాలపల్లిలో ఉండే క్యాండిడేట్ కాదు, లోకల్ పరంగా అన్ని సమస్యలు తెలిసిన క్యాండిడేట్ కాబట్టి మేము తప్పకుండా ఆయనను గెలిపించుకుంటాం. మంచి పనులు చేస్తాడు. ఇంతకుముందు వార్డు మెంబర్గా మాకు అందుబాటులో లేని సర్పంచ్ హోదా మేము అనుకున్నాం. అతన్ని ఇక్కడే ఉండి అన్ని రకాలుగా కార్యక్రమాలు అన్నీ చేసిండు. దానికి అనుగుణంగా ఇప్పుడు సర్పంచ్ పదవి వస్తే ఇంకా ముందుండి ఇంకా చాలా కార్యక్రమాలు చేస్తాడని నమ్మకంగా ఉంది.
పబ్లిక్ వాయిస్ సర్పంచ్ని ఫుల్ మెజార్టీతో గెలిపిస్తామని పబ్లిక్ అంటున్నారు, అది ఎంతవరకు నిజం?
తప్పకుండా మేము కష్టపడుతున్నాం. మాకు మెజార్టీ ఆల్రెడీ ఎమ్మెల్యే ఎన్నికలప్పుడు మెజార్టీ ఉంది. ఇప్పుడు కూడా ఈ ఈరోజు పొద్దున మేము డోర్ పోస్టాలు వేయడం జరిగింది. వంద నుండి నూట యాభై మంది వచ్చిర్రు. రేపటికి అది రెండు వందలు ప్లస్ మూడు వందలు అట్లా ఒక రెండు మూడు రోజులల్లా మొత్తం టోటల్గా ఒక ఏడెనిమిది వందల మంది వస్తారు. మాకు ఒక నాలుగు వందల పైచిలుకు మెజార్టీ తోటి గెలుస్తాం మేము తప్పకుండా అండి.
పక్కా?
గెలిచి చూపెడతాం. మళ్ళీ రండి మీరు, మేము మళ్ళీ ప్రెస్ నోట్ ఇస్తాం.
Okay sir.
వెనకాల ప్రజాబలం ఎలా ఉంది?
ముందుగా కాళేశ్వరం టీవీకి ధన్యవాదాలు, ఇక్కడికి వచ్చి మా అనుభవాలు తీసుకున్నందుకు. ప్రజాబలం అంటే ముమ్మాటికి మాది విజయమే, వేరే ఆలోచన లేకుండా ఉన్నాం.
ఓకే.
పేదోడికి ధనవంతునికి ఉన్న పోటీలా మేము ముందంజలో ఉన్నాం. ఉన్నది మొత్తం లక్కిరెడ్డి వ్యవస్థ అనేది ఒక మూడు నాలుగు టర్ములు వాళ్ళే చేసిర్రు. ఇప్పటికి కూడా మళ్ళీ వాళ్ళ కొడుకే, అన్నయ్య కొడుకు, అన్నయ్య వదిన, ఆ రకంగా పనులు చేసుకుంటే వాళ్ళే సర్పంచులు అవుతారు. ఒక్కసారి కూడా మాకు అవకాశం ఇవ్వలే. ఈసారి బీసీ బిడ్డగా నా యొక్క స్నేహితుడు ముందుకొచ్చిండు. ఆయనను పెద్ద మొత్తంలో ఎక్కువ మొత్తం మెజార్టీతోటి గెలిపించుకుంటామని హామీ ఇస్తున్నాం.
మీరు సర్పంచ్ పదవి కావాలని ఎందుకు అనుకుంటున్నారు?
ఇంతకుముందు వార్డు మెంబర్గా చేసినాం కాంగ్రెస్ ప్రభుత్వంలో.
ప్రజలకు సేవ చేయాలనే దృక్పథంతో సర్పంచ్గా చేయాలనుకుంటున్నాం. ఇంతకుముందు కూడా మేము కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నప్పుడు సీసీ రోడ్లు వేయించినాం. వాటర్ సమస్య కొంత కొంతవరకు తీర్చినాం. ఇంకేమైనా సమస్యలు వార్డులలో ఉంటే, వాటర్ సమస్య ముందు మాకు అన్ని వార్డులలో వాటర్ సమస్య ఉన్నది. మేము గెలిచిన తర్వాత కంపల్సరీ ముందు వాటర్ సమస్య తీరాల తీర్చాలనుకుంటున్నాం. కొన్ని వార్డులలో బోర్లు లేవు. ఒక రెండు మూడు బోర్లు పడేది ఉన్నది. అది కూడా గెలిచిన తర్వాత ఆలస్యం చేయకుండా ముందు శ్రీధర్ బాబు దృష్టికి తీసుకుపోయి ఖచ్చితంగా బోర్లు వేయించడానికి ప్రయత్నిస్తాం.
డన్.
మన IT minister Sridhar Babu గారి ఆదేశాల మేరకు మేము ఈ గ్రామంలో సర్పంచ్గా నిలబడడం జరిగింది.
బలం ఎలా ఉంది?
ప్రజలు మాకు సపోర్ట్గానే ఉన్నారు. మేము ఇంతకుముందు కూడా చాలా కార్యక్రమాలు చేసినాము ఊళ్ళో, మంచి పనులు అన్నీ చేసినాం కాబట్టి చాలా బాగుంది మాకు. మేము గెలిచినా గెలవకపోయినా ఇక్కడనే ఉంటాం. ఈ ఊళ్ళోనే సేవలు చేసుకుంటూ ఉంటాం. అందరి బలంతోనే మేము ముందుకు వెళ్ళడం జరుగుతుంది.